Hello guys, welcome to Sharath multiworks. Guys, ఈరోజు వీడియోలో వచ్చేసి Water tank alarm systems గురించి అయితే డిస్కస్ చేద్దాము. మార్కెట్లో చాలా లోకల్ బ్రాండ్స్కి సంబంధించిన Water tank alarm systems అనేవి ఉన్నాయి. అందులో ఒకటిగాను మన ఛానల్లో అలారం సిస్టమ్ని అయితే అన్బాక్సింగ్ చేసి రివ్యూ అనేది చేశాము. ఆ యొక్క అలారం సిస్టమ్ అనేది ఇప్పుడు మనకు ఖరాబ్ అయిపోయింది. మనం కొత్తది కొనకుండా మళ్ళీ దీన్నే ఎలా రీయూజ్ చేసుకోవాలనేది పూర్తి ప్రొసీజర్ అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో గైస్, మీరు చూస్తున్న అలారం వచ్చేసి ఇదే అన్నట్టు గైస్, మన లాస్ట్ వీడియోలో కూడా అన్బాక్సింగ్ చేసింది. సో ఈ యొక్క అలారం అనేది ఒకసారి మీకు ఆన్ చేసి రన్ చేసి చూపెడతాను అసలు ప్రాబ్లం ఏంటనేది. సో సప్లై తీసుకున్నాను, లైట్ వచ్చింది మనకి ఇక్కడ. ఇది ఆన్ చేస్తే మాత్రం వర్క్ అవ్వట్లేదు. సో మైట్ బీ దీంట్లో ఉన్న ఒక చిప్ కానీ మదర్ బోర్డ్ కానీ స్పీకర్ కానీ ఏదైనా పోయి ఉండొచ్చు, కానీ ఇవి రిపేర్ చేసినంత మాత్రం మళ్ళీ వర్క్ అవుతుందన్న గ్యారంటీ అయితే లేదు. సో దీనికి నేనైతే ఒక పర్మనెంట్ సొల్యూషన్ అనేది మీకు తేవడం జరిగింది. సో ఈ బజర్ ఏంటంటే మనకు టూ వీలర్ మనం బండ్లు వాడతాం కదా, అందులో మనము సైడ్ ఇండికేటర్ వేస్తే ఒక బజర్ ఉంటుంది కదా, సో ఆ బజర్ ఇది అన్నట్టు. మనకు ఆటోమొబైల్ షాప్లో around twenty to twenty five రూపీస్లో దొరుకుతుంది. చూస్తున్నారు కదా ఇక్కడ స్పెసిఫికేషన్స్, ట్వెల్వ్ వోల్ట్ డీసీ అన్నట్టు. సో మనకైతే ట్వెల్వ్ వోల్ట్ డీసీ యొక్క ఈ బజర్ అనేది కావాలి. సో ఇప్పుడు దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలనేది మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేసేయండి. సో గైస్, ఇందులో ఉన్న కొన్ని కాంపోనెంట్స్ అయితే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి ఇది వచ్చేసి స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ అన్నట్టు. తర్వాత ఇది వచ్చేసి కెపాసిటర్ విత్ డయోడ్, ఏదైతే మనకి ఏసీ కరెంట్ నుండి డీసీ కరెంట్కి మారుస్తుంది. ఇక్కడ ఒక మనకు ఎల్ఈడి ఇండికేటర్ అనేది ఉంది. తర్వాత ఇది వచ్చేసి స్పీకర్, మనకి ఇప్పుడు సౌండ్ రావడానికి. అదేవిధంగా ఇది వచ్చేసి ఒక చిన్న చిప్ అన్నట్టు, ఏదైతే మనకి ఇందులో సౌండ్ వస్తుంది కదా, సో వాయిస్ అదంతా ఇదే పంపిస్తుంటుంది ఇక్కడ వేవ్ ఫ్రీక్వెన్సీ అంతా. సో ఇప్పుడు మనం దీన్ని ఏం చేస్తామంటే మొత్తం ఈ యొక్క చిప్ అదేవిధంగా ఈ స్పీకర్ అనేది కట్ చేసి బయటికి తీసేసుకుందాము. ఇప్పుడు మనము అవసరం లేని పార్ట్ అంతా తీసేసాము. మనకి ఇక్కడ అవసరం వచ్చేది ఏంటంటే ఈ యొక్క స్టెప్ డౌన్ ట్రాన్స్ఫార్మర్ కావాలి, అదేవిధంగా ఈ కెపాసిటర్ అనేది ఉండాలి. ఎందుకు అంటే మనకు డీసీకి కన్వర్ట్ చేయాలి. ఎందుకు ఈ యొక్క బజర్ కూడా మనకు డీసీ మీదనే రన్ అవుతుంది. సో ఇప్పుడు ఇది దీనికి సింపుల్గా కనెక్షన్ అనేది ఇద్దాము. ఎలా ఇవ్వాలనేది మీకు చెప్తాను. మనకు డీసీ కరెంట్లో పాజిటివ్ అండ్ నెగిటివ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో రెడ్ పాజిటివ్ బజర్లో, అదేవిధంగా బ్లాక్ నెగిటివ్, సో ఇది తెలుస్తుంది. కానీ ఈ యొక్క అలారం సిస్టంలో మనకైతే పాజిటివ్ నెగిటివ్ అనేది ఎట్లా తెలుసుకోవాలని నేను చెప్తాను. సో గైస్, మీకు ఇప్పుడు ఇందులో పాజిటివ్ నెగిటివ్ ఎట్లా ఫైండ్ అవుట్ చేయాలని చెప్తాను. మనకు ఈ కెపాసిటర్కి రెండు టెర్మినల్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో ఇటు సైడ్ చూడండి, మొత్తం బ్లూ కలరే ఉంది మన కెపాసిటర్ చుట్టూ, కానీ ఒక దగ్గర వైట్ కలర్ ఉంది చూసారు కదా, కొంచెం సిల్వర్ కలర్లో ఇటు.
సో ఇది వచ్చేసి మనకు నెగిటివ్ అన్నట్టు, ఇది వచ్చేసి పాజిటివ్ సైడ్ అన్నట్టు. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని బేస్డ్గా పాజిటివ్ నెగిటివ్ ఒకసారి కనెక్ట్ చేసి మీకు బజర్ అనేది ఒకసారి రింగ్ చేస్తాను చూడండి. సో గైస్ ఇప్పుడు పవర్ సప్లై ఆన్ చేస్తున్నాను చూడండి, మనకు లైట్ వస్తుంది, ఎల్ఈడి ఇక్కడ వచ్చింది కదా. ఇప్పుడు ఈ పాజిటివ్ నెగిటివ్ అనేది కనెక్ట్ చేస్తాను చూడండి. సో మీకు ఇందాక ఇటు నెగిటివ్ అన్నాను, సో ఇది నెగిటివ్కి కనెక్ట్ చేస్తున్నాను, పాజిటివ్ పాజిటివ్కి. సో గైస్ చూసారు కదా మనకి బజర్ ఎలా సౌండ్ వచ్చిందో. ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్కి నెగిటివ్ పాజిటివ్కి పెడితే అసలు సౌండ్ రాదు. సో మీకు ఒకసారి అది కూడా చెక్ చెక్ చేసి చూపెడతాను చూడండి. ఇందాక నెగిటివ్ ఇటు సైడ్ పెట్టాను కదా, ఇప్పుడు పాజిటివ్ ఇటు సైడ్ పెడుతున్నాను చూడండి. చూడండి బజర్ అనేది మనకు అసలు రాదు, పనిచేయదు ఇట్లా ఆపోజిట్ టెర్మినల్స్ పెడితే. అదే ఇప్పుడు చూడండి తిప్పి పెడతాను, మళ్ళీ పనిచేస్తుంది. సో గైస్ మీకు చూపెట్టిన విధంగా కనెక్షన్స్ అనేవి సాల్డరింగ్ చేసుకుందాము పాజిటివ్ నెగిటివ్. కానీ ప్రజెంట్ అయితే మనము ఒకటే వైర్ అనేది ఇక్కడ సాల్డరింగ్ చేయాలి, ఇంకొక వైర్ అనేది తీసుకెళ్ళి ట్యాంక్ ఎండ్లో వేయాలి. సో ఇంకొక పీస్ ఆఫ్ వైర్ తీసుకొని ఈ యొక్క పాజిటివ్ ఇక్కడ కనెక్ట్ చేయట్లేదు కదా, ఈ పాజిటివ్ దగ్గర నుంచి ఇంకొక వైర్ తీసుకెళ్ళి వాటర్ ట్యాంక్లో వేయాలి. సో ఈ పాజిటివ్ వైర్ ఇక్కడి నుంచి తీసుకున్న పాజిటివ్ వైర్ రెండు బై వాటర్ ట్యాంక్లో వేశాక ఎప్పుడైతే వాటర్ నిండుతుందో సో ఈ యొక్క సప్లై ఉన్న పాజిటివ్ వైర్ నుండి పవర్ సప్లై అనేది ఇందులోకి వెళ్తుంది. అప్పుడు మనకు బజర్ అనేది వర్క్ అవుతుంది. సో ఇది దీని వర్కింగ్ ఫినామినా. సో జల్దీ సాల్డరింగ్ అనేది చేసేద్దాం. సో గైస్ చూసారు కదా, కనెక్షనింగ్ అనేది పూర్తిగా అయిపోయింది. సో ఇది వచ్చేసి మనకు పాజిటివ్ టెర్మినల్, ఇది వచ్చేసి బజర్ యొక్క పాజిటివ్ టెర్మినల్ అన్నట్టు. సో ఈ రెండు మనం జాయిన్ చేయలేదు. సో ఈ టూ ఎండ్స్ తీసుకెళ్ళి ఇప్పుడు మనం వాటర్ ట్యాంక్లో వేస్తాం అన్నట్టు. మీకు ఇప్పుడు ఒకసారి ఇది టెస్ట్ చేసి చూపెడతాను. పవర్ సప్లై ఆన్ చేస్తున్నాను చూడండి, ఎల్ఈడి కూడా మనకు గ్లో అయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే మనకు బజర్ అనేది సౌండ్ రావట్లేదు, చూస్తున్నారు కదా. సో ఎప్పుడైతే వాటర్ ట్యాంక్లో ఈ రెండు వైర్లు వేసినప్పుడు వాటర్ ఈ రెండు వైర్కి టచ్ అయితే ఈ గ్రీన్ వైర్లో వచ్చే సప్లై అనేది వాటర్లో పాస్ అయ్యి వాటర్ నుండి ఈ బజర్కి అనేది వెళ్ళడం జరుగుతుంది ఈ విధంగా. సో చూస్తున్నారు కదా, సౌండ్ అయితే విపరీతంగా వస్తున్నది గైస్. సో ఇది దీని యొక్క కనెక్షనింగ్ అన్నట్టు. మనకు ఈ విధంగా సెటప్ చేసుకున్నట్టయితే ఈ బజర్ అనేది లైఫ్ చాలా ఎక్కువ ఉంటుంది.
సో గైస్ చూసారు కదా, ఈ వీడియోలో వచ్చేసి మనకు ఖరాబ్ అయిన Water tank alarm సిస్టంలో మనమైతే బైక్లో వాడే ఇండికేటర్ బజర్ అనేది ఇన్స్టాల్ చేసాము. సో డీటెయిల్గా అయితే మీకు స్టెప్ బై స్టెప్ అన్ని ప్రొసీజర్ అయితే చూపెట్టాను కదా. సో ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో అలాగే అసలు కొత్త అలారం సిస్టమ్ ఎట్లా తయారు చేసుకోవాలనేది కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి గైస్. ఆ యొక్క వీడియోస్ అయితే నేను పైన ఐకార్డ్లో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో ఆ వీడియోస్ కూడా ఒకసారి చూసేసేయండి. సో ఆ వీడియోస్ చూసినట్టయితే మీరు సొంతంగానే మీ ఇంట్లో అలారం సిస్టమ్స్ అనేది మీరు తయారు చేసుకోగలుగుతారు. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకొని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి గైస్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tuned with Sharath multiworks.